నిన్న మా నాయకుడు భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షులు warangal పర్యటన సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సూటిగా ఒక ప్రశ్న సంధించడం జరిగింది. గత సంవత్సరం నవంబర్ 10వ తారీఖు నాడు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ను మీరు ప్రకటించిండ్లు. ప్రకటించి ఒక సంవత్సర కాలమైంది. సంవత్సరం అయిన సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నాం, మీరు మర్చిపోయి ఉంటారు. అధికారం వచ్చింది కదా, అధికారం యొక్క మత్తులో పడిపోయి ఉంటారు, వీటి సంగతి ఏందని చెప్పి ప్రశ్నించడం జరిగింది. అడిగితే సమాధానం చెప్పాలి. బలహీన వర్గాల యొక్క డిక్లరేషన్లో మీరు ఏం చేసిందో, ఎంత బలహీన వర్గాల పురోగతి చెందిందో, మీ కార్యాచరణ ఏందో, యాదవులకు గొర్రెట్ల బంద్ చేసిందో, ముదిరాజ సోదరులకు చేప పిల్లలు వేయడంలో ఏ రకంగా మీనమేషాలు లెక్కించిందో, ఏ రకంగా బలహీన వర్గాలను వంచించిందో అది చెప్పేది పోయి ఇక్కడ మా మిత్రుడు కేటీఆర్ గారిని విమర్శిస్తానో కేసీఆర్ గారిని విమర్శిస్తేనో ఏదైనా అదనంగా ఏదైనా పదవులు వస్తాయని ఆశపడి స్థాయి తప్పి విమర్శలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సమగ్ర కుటుంబ సర్వే నువ్వు మేము స్వాగతిస్తున్నామని కేటీఆర్ గారు చెప్పింది. సమగ్ర కుటుంబ సర్వేను స్వాగతిస్తున్నాం, 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత ఎన్నికలు పెట్టమని కోరుతున్నాం. కానీ అందులో కొన్ని ప్రశ్నలు అభ్యంతరకరమైనవి ఉన్నాయి, ప్రజలు అనుమానపడేటట్టున్నాయి, వాటి విషయంలో ఆలోచించమని చెప్పిండ్రు. అదేవిధంగా అధికారులను ప్రజలు ఏ రకంగా ప్రశ్నిస్తూ ఉన్నారు, నిలదీస్తూ ఉన్నారు, దూషిస్తున్నారు అనే విషయాన్ని కూడా మాట్లాడడం జరిగింది. ఇందులో ఏది అవాస్తవం అండి?
సమగ్ర కుటుంబ సర్వే కులాంగా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి క్యాస్ట్ సెన్సస్ తీసుకున్నప్పుడు అందులో కొన్ని అభ్యంతరంగా ఉన్నాయి, చాలా ఉన్నాయి, కొన్ని కాదు చాలా ఉన్నాయి. అన్ని అవసరమా మీకు? మీకు ఏం కావాలి? ఆయన బలహీన వర్గాలా లేకపోతే సబ్ క్యాస్ట్ ఏంది, ఆయన ఎక్కడుంటుండు? ఇది కాకుండా నీకు బ్యాంక్ లోన్ ఉన్నదా, నీకు ఇల్లు ఉన్నదా, బంగారం ఉన్నదా, కొడుకు నౌకరు చేస్తుండా, నీకు ఎన్ని గదులు ఇల్లు ఉన్నది, ఇంట్లో ఏసీ ఉన్నదా, ఫ్రిడ్జ్ ఉన్నదా, కూలర్ ఉన్నదా, ఇవి మీకు అవసరమా? ఇవి అడిగినప్పుడు ప్రజలకు అనుమానం కలుగుతున్నది. వీటిని పేరు చెప్పి మాకు ఎక్కడ సంక్షేమ ఫలాలకు మంగళం పాడతారో అని అనుమానం కలగడంలో తప్పేం లేదు కదా. ఈరోజు చిలకపలకలు భక్తులు కదా చాలామంది కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈరోజు వాళ్ళ నాయకుడు రేవంత్ రెడ్డి ఆ రోజు 2014లో బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సమగ్ర కుటుంబ సర్వే జరుగుతున్నప్పుడు వారి మాటలను నేను ఒకసారి మీకు గుర్తు చేస్తా. ఆ రోజు ఆయన ఏం మాట్లాడిండు,
సర్వేను బహిష్కరించమని మేము చెప్పట్లేదు, కానీ సర్వేకు వచ్చి ఒత్తిడి చేసి సమాచారాన్ని ఇవ్వాల్సిందని ఎవరన్నా అంటే మాత్రం వాళ్ళని బహిష్కరించాల్సిన అవసరం ఉన్నది, వాళ్ళ మీద కేసులు కూడా పెట్టాల్సిన అవసరం ఉన్నది. వ్యక్తిగతమైన సమాచారాన్ని ప్రైవసీ యాక్ట్ కింద ఆర్టికల్ 21 ప్రకారం కాన్స్టిట్యూషన్లోనే వ్యక్తిగతమైన సమాచారాన్ని ఎవరికి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదని ఉన్నది. ఇన్కమ్ ట్యాక్స్లో భర్త సమాచారాన్ని భార్యకు, భార్య సమాచారాన్ని భర్తకు కూడా ఇవ్వద్దని ఉంది ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ప్రకారం. ఆస్తుల వివరాలకు సంబంధించి, బ్యాంకు ఖాతాలకు సంబంధించి ఇంత విస్పష్టంగా చట్టాలు ఉన్నప్పుడు ఎవడినో దారిన పోయే దానయ్యను మన ఇంటికి పంపించి నీకు ఏ బ్యాంకులో ఖాతా ఉంది, నీకు ఏ పోస్ట్ ఆఫీస్లో ఎంత ఉంది, నీ ఇంట్లో బంగారం ఎంత ఉంది, లేకపోతే నీకు ఎన్ని గదుల ఇల్లు ఉంది, నువ్వు ఏ గదిలో పడుకుంటావు, ఏ గదిలో ఉంటావు అనే సమాచారాన్ని ఎవడన్నా బుద్ధి ఉండేటోడు అడిగేదేనా? ఈ సమాచారం అంత ఇచ్చిన తర్వాత ఇది తీసుకెళ్లి ఏ దొంగకో ఇస్తే ఆ దొంగ మన ఇంటి మీద పడడానిక? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దొంగ వ్యవహారాలు కాకపోతే ఏ రకంగా సమర్థించుకుంటాడు ముఖ్యమంత్రి గారు? ఈ సమాచారం దుర్వినియోగం అయితే ఖచ్చితంగా ఈ సర్వేకి ఆదేశాలు ఇచ్చిన ముఖ్యమంత్రిని తీసుకెళ్లి జైల్లో పెట్టాలి. మా వ్యక్తిగతమైన సమాచార సేకరణ చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అధికారం లేదు. ఎవరు కూడా మిమ్మల్ని వ్యక్తిగతమైన సమాచారాన్ని అడిగితే వాళ్ళని నిలదీయండి, ఆ అధికారులను బహిష్కరించండి.
మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? రేవంత్ రెడ్డి ఏం చెప్తాడు? నిన్న మాట్లాడినటువంటి నాయకులు ఏం సమాధానం చెప్తారని అడుగుతా ఉన్నా. అరే ఎందుకయ్యా ఇంత ఉలికి పడుతూ ఉన్నారో నాకు అర్థమైతలేరు. ఈరోజు మీరు అధికారంలోకి రావడానికి ప్రజలకు హామీలు ఇచ్చింది వాస్తవం కాదా?
బీసీ డిక్లరేషన్లో బలహీన వర్గాల ఓట్లను కొల్లగొట్టడానికి ఆశలు కల్పించింది వాస్తవం కాదా? మేము అధికారంలోకి వచ్చిన 6 నెలల లోపట్నే గణాంకాలు తెప్పిస్తాం, స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తాం చెప్పింది వాస్తవం కాదా? ఈరోజు కాలయాపన చేసింది మీరు. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయడంలో వైఫల్యం చెందింది మీరు. ప్రజలు ఈరోజు స్వచ్ఛందంగా అధికారులను నిలదీస్తున్నది వాస్తవం. ఎక్కడైనా లోపాలుంటే సరి చేసుకోండి. ప్రజలు మీకు అధికారంలోకి ఇచ్చిండ్రు. ఈరోజు ప్రజలు మాకు ప్రశ్నించేటువంటి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చింది. మేము ఈరోజు ప్రశ్నిస్తాం. ప్రశ్నిస్తే సమాధానాలు చెప్పాల్సింది పోయి ఎదురుదాడి ముఖ్యమంత్రి నుంచి మొదలుకొని గల్లీ స్థాయి నాయకుల వరకు కూడా ఎదురుదాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎదురుదాడి వల్ల ప్రయోజనం ఉండదు. నాకు తెలిసి ఇంత తక్కువ సమయంలో ఇంత ప్రజా వ్యతిరేకతను కూడగట్టుకున్న ప్రభుత్వం భారతదేశంలోనే కాదు, ఎక్కడ కూడా ఇంత వ్యతిరేకతను చవిచూసిన ప్రభుత్వం ఎక్కడ ఉండదు. కేవలం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు సమస్యల మీద స్పందించాల్సినటువంటి అధికార యంత్రాంగం వాటి మీద స్పందించకుండా ముఖ్యమంత్రి పుట్టినరోజు ఆయన సంతోషాన్ని జరుపుకోవాలి, గుళ్ళె పూజలు అవో ఇవో చేసుకొని, కానీ తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు నిర్విరామ కృషి చేసి తెలంగాణ సమాజాన్ని ఏకం చేసి ప్రజల ఎజెండా అంతా కూడా తెలంగాణ అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి గత్యంతరమైన పరిస్థితులలో తెలంగాణ రావడానికి కారకుడైనటువంటి కేసీఆర్ గారిని శాపనార్థాలు పెడతాడు, సావాలే అంటే తెలంగాణ తెచ్చినందుక, తెలంగాణ ప్రజల యొక్క జీవితాలలో ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచినందుక, 24 గంటల కరెంట్ ఇచ్చినందుక, ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చినందుక, రైతులకు రైతు బంధు ఇచ్చినందుక, కరోనా లాంటి క్లిష్ట సమయంలో ప్రతి గింజ రైతు ధాన్యాన్ని కొనుగోలు చేసినందుక, అసాధ్యమైన ఇది సాధ్యమే కాదనేటువంటి ప్రాజెక్టులను కట్టి తెలంగాణను అన్నపూర్ణ రాష్ట్రంగా చేసినందుక కేసీఆర్ చనిపోవాల్సింది. ఇంత అహంకారం ఎందుకండి వీళ్ళకు?
ఈరోజు ఎన్నికల వాగ్దానం అమలు చేయమని ప్రజలు ఎదురు చూస్తూ ఉంటే దానికి డబ్బులు లేవని చెప్తావు. 1,50,000 కోట్లు పెట్టి మూసీ నదిని సుందరీకరణ చేస్తామంట. నీ మేనిఫెస్టోలో ఉందా? మూసీ నదికి, మూసీ సుందరీకరణకు 1,50,000 కోట్లు పెడతానని చెప్పినావను? నువ్వు చెప్పింది ఏంది? ఎకరానికి 15,000 రూపాయల రైతు భరోసా ఇస్తాను, వడ్లు పండించినటువంటి ప్రతి రైతుకు 500 రూపాయల బోనస్ ఇస్తాను, 2 లక్షల రుణమాఫీ చేస్తాను, మహిళలకు 2,500 రూపాయల ఆర్థిక సహకారాన్ని ప్రతి నెల ఇస్తాను, వృద్ధులకు వితంతువులకు 2,000 రూపాయల పెన్షన్ జాగాలో 4,000 ఇస్తాను, చదువుకునే అమ్మాయిలకు స్కూటీలు కొనిస్తాను, బలహీన వర్గాలకు అబ్రాడ్ పోవడానికి ఇంకా ఎన్నో ఇస్తాను, దళితులకు 10 లక్షలు ఇస్తే 10 లక్షలు సరిపోవు, 12 లక్షలు ఇస్తాను. అవి నువ్వు చెప్పినాయి. అవి చేయమని అడుగుతా ఉన్నాం మేము. గవి చేయమంటే ఎదురుదాడి చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఈ జిల్లాలో శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు. ఇప్పటి వరకు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఒక్క కిలో పత్తి కొనలే. అతి కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర కంటే తక్కువ ఈరోజు గత్యంతరమైన పరిస్థితులలో పత్తి అమ్ముకుంటా ఉన్నారు రైతులు. మీకు దమ్ముంటే కేంద్ర ప్రభుత్వంతో గట్టిగా మాట్లాడితే మీరు అడిగే ధైర్యం లేదు. ఎందుకంటే మోడీ బడే బాయ్, ఈయన చోటే బాయ్, బడే బాయ్ చోటే బాయ్ ఇద్దరు ఒకటి. RS brothers, Revanth and Sanjay brothers, వీళ్ళంతా ఒకటి కదా. కాబట్టి అక్కడ అడగరు, రైతుల గురించి చేయాల్సినటువంటి సహకారాన్ని అందించరు. కానీ సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉంటారు. ఈరోజు ఇంత నిచ్చుగా మాట్లాడుతూ ఉన్నారు. వడ్లు సన్నధాన్యానికి 500 రూపాయల బోనస్ ఇస్తామన్నారు, దొడ్డు ధాన్యానికి మంగళం బాడీలు. ఆ సన్నధాన్యం కూడా ఈ ప్రభుత్వానికి అమ్ముకుంటే డబ్బులు వస్తాయో 500 బోనస్ ఇస్తారో క్రెడిబిలిటీ లేదు. ఈరోజు మనకంటే ముందు మంచి మన మిర్యాల కూడా నల్లగొండ జిల్లాలో వడ్లు వచ్చినాయి. మీరు ఎన్ని క్వింటాల ధాన్యం కొన్నారు, ఎన్ని వేల క్వింటాలు కొన్నారు? ఇప్పటివరకు సమాధానం చెప్పండి. మిల్లర్లతో చర్చలు జరుగుతున్నాయి, చర్చలు ఫెయిల్ అవుతున్నాయి. కాబట్టి వడ్లు మిల్లర్లు కొనకపోయినా మేము కొని ప్రైవేట్ గోదాంలో పెడతామంటున్నారు. ఇది ఎంత అనాలోచితమైన నిర్ణయం. దీనివల్ల ప్రజల యొక్క ధనం దుర్వినియోగం అవుతుంది. ఇక్కడి నుంచి హమాలి లోడ్ చేయాలి, ట్రాక్టర్లు తీసుకుపోవాలి, ఆ గోదాములు వేయాలి, ఆ గోదాములు వేసిన తర్వాత మళ్ళీ ఎప్పుడో తీసుకొచ్చి మిల్లర్కి ఇవ్వాలి. దీనివల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద 1,000 కోట్ల రూపాయల అదనం భారం పడుతుంది.
అంటే మీరు కనీసం మిల్లర్లతోటి చర్చలు జరిపి వడ్లు కొనుగోలు అంటే దీని వెనకాల పెద్ద డ్రామా ఉన్నది. మనం 4 రోజులు జాప్యం చేస్తే 500 రూపాయల బోనస్ సన్నధాన్యానికి ఎగ్గొట్టచ్చు, అసలు దొడ్డు ధాన్యానికి ఇచ్చుడే మేము మాట తప్పినాం. కాబట్టి కాలయాపన చేసి రైతుల యొక్క మరి అన్యాయం చేసేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తాం. దీని మీద దృష్టి పెట్టండి. మీ యొక్క దృష్టి అంతా కూడా రైతుల యొక్క సంక్షేమం విషయంలో, రైతులకు మేలు చేసే విషయంలో, ప్రజలకు మేలు చేసే విషయంలో ఉండాలి. కానీ ఎదురుదాడి చేయడం, ప్రభుత్వం వచ్చింది జనరంజకమైన పరిపాలన చేయడానికి, కానీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిని తెలంగాణ సాధకుని తిట్టడం, శాపనార్థాలు పెట్టడం, వ్యక్తిగత ఆరోపణలు చేయడం, ఇవన్నీ కూడా చేస్తున్నారు. దీనివల్ల రాజకీయంగా మైలేజ్ మాట దేవుడికి, కానీ శాశ్వతంగా మీకు రాజకీయంగా ప్రజలు బుద్ధి చెప్తారు. అది గుర్తెరిగి మాట్లాడాల్సిందిగా ఇలాంటి మాటలు మాట్లాడే వ్యక్తులకు ఒక సూచన చేస్తా ఉన్నా, సరిగా వివరించమని కోరుతా ఉన్నా.
నిన్న మా BRS party working president Telangana కోసము ఉద్యమంలో వీరోచిత పోరాటం చేసి జైలుకు పోయినటువంటి ఉద్యమకారుడు, సిరిసిల్లాలో తిరుగులేని నాయకునిగా 5 సార్లు గెలిచినటువంటి శాసనసభ్యులు కేటీ రామారావు గారు నిన్న warangal కు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే ఆ ప్రెస్ మీట్లో ఒకే ఒక అంశం తీసుకున్నారు. అది గత సంవత్సరం కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ద్వారా ఇచ్చినటువంటి హామీలను గురించి మరి వారు అడగటం జరిగింది. అయితే గత సంవత్సరం కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ప్రజలకు అమలు కాని హామీలు, వందలాది హామీలు, సుమారు 420 హామీలు, 6 గ్యారంటీలు ఇచ్చిన దాంట్లో బీసీ వర్గాలకు కూడా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా బీసీలకు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 1,00,000 కోట్ల బడ్జెట్ అన్నారు. గత ప్రభుత్వం బీసీ వర్గాలకు గొల్ల కుర్మలకు గొర్రెలు, ముదిరాజులకు చేపలు, గౌడన్నలకు రాయితీలు, ఈ తీరుగా అనేక బీసీ కులాలకు అనేక వరాలు కలిపితే దానికన్నా ఒక 10 రేట్లు ఎక్కువ ఇస్తామని చెప్పి బీసీ వర్గాలను మభ్యపెట్టి బీసీ వర్గాల ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మొద్దు పాలన గురించి, అవినీతి పాలన గురించి, దోపిడీ రాజ్యం గురించి మా కేటీఆర్ గారు వారిచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్లో మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాల గురించే ప్రస్తావించడం జరిగింది. దానికి తప్పేముంది? ప్రజాపాలన అన్నారు, కానీ ఇక్కడ 10 నెలల నుంచి జరుగుతున్నది ప్రతీకార పాలన. ఒక బాధ్యత ఉన్నటువంటి ప్రతిపక్షంలో ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష నాయకులుగా ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చిన సమస్యలను స్థానిక శాసనసభ్యులు, మంత్రులు ప్రభుత్వం దృష్టికి తీసుకపోతే వారిపైన ప్రతీకార చర్య తీస్తూ అడిగిన దానికి సమాధానం చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఉండి సిగ్గుమాలిన ప్రకటనలతోని ప్రతీకార దాడి చేస్తూ అవినీతి ఆరోపణలు చేస్తూ రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు ముఖ్యమంత్రి నుంచి మంత్రులు, శాసనసభ్యులు, చైర్మన్ల దాకా మా పైన అనేక ఆరోపణలు చేస్తూ, అందులో నిన్న మా మిత్రుడనన్నో సహచరుడన్న ఇంకేమనన్నో మా సోదరులు రాజేందర్ గారు ప్రతిసారి అడిగిన దానికి సమాధానం చెప్పడు, సమాధానాలు ఉండయి, దాడి చేస్తాడు. అడిగింది మరి నిజంగా మీరు 1,00,000 కోట్లు పెట్టినరా పెట్టలేదా? పెడితే ఎన్ని కోట్లు పెట్టినరు? 7,000 కోట్లు ఎందుకు పెట్టినరు? ప్రతి సంవత్సరం 20,000 కోట్లు అన్నారు. బీసీ కులగణనలో ఏ విధంగా చేస్తున్నారు? వారికి ఏం న్యాయం జరుగుతుంది? స్థానిక ఎన్నికలలో 42% మీరు రిజర్వేషన్ అన్నారు, ఇస్తారా ఇయ్యరా? గవి సమాధానం చెప్పమంటే ఈ పార్టీ కార్యాలయాన్ని తూడ్చేస్తా, పార్టీని బుల్డోజర్ పెట్టి చేస్తా. అరే మాకు సంస్కారము సాంప్రదాయంతో ముఖ్యమంత్రి జన్మదిన పురస్కరించుకున్న మా కేటీఆర్ గారు జన్మదిన శుభాకాంక్షలు చెప్తే తెలంగాణను సాధించినటువంటి వ్యక్తిని బుల్డోజర్ కింద దోస్తా, దీని మూసి నదికి మా అవినీతికి ఎవడైనా అడ్డం వస్తే మూసి నదిలో ఇది చేస్తా, ముక్కలు ముక్కలు నరుకుతా. ఇదే అండి ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ముఖ్యమంత్రిగా, ఒక శాసనసభ్యుడిగా మాట్లాడే మాటలు ఇవేనా? ప్రజలందరూ గమనిస్తున్నారు. మాకు సంస్కారం ఉన్నది.
అందుకే మాకు సహనం ఉన్నది, అందుకే ప్రజల పక్షాన పోరాడుతున్నాం. 60 ఏళ్ళ తెలంగాణ ప్రజల కోసము పోరాడి జైలుకు పాలు అయినాము. మా చరిత్ర అది. మేము జైలుకు పోయిన వాట వాస్తవం. ప్రజల కోసం పోరాడి జైలుకు పోయినాం. కానీ మీరు కూడా జైలుకు పోయినారు నాయనా. మీ చరిత్ర కూడా ప్రజలకు తెలుసు. మీరు జైలుకు పోయిన విషయాలు నేను వివరించదలుచుకోలేదు. ఈరోజు ఎవరు అక్రమాలకు పాల్పడుతున్నారు, ఎవరు అవినీతికి పాల్పడుతున్నారు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నీ 10 నెలల పాలనలో నువ్వు మీ పార్టీ నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చు నాయనా. పాలన పైన దృష్టి పెట్టు. ప్రతిపక్ష స్థానంలో ఉన్నటువంటి మేము ప్రతిపక్ష పార్టీగా ప్రజల పక్షాన మేము పోరాడతాం. ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు అమలు కావాలని పోరాడతాం. మా పైన కేసులు పెడతారా? పెట్టుకో. మా కార్యాలయాన్ని కూలగొడతారా? కూలగొట్టు. మీ కార్యాలయాన్ని కూడా ఆలోచించు. ఇది ఖచ్చితంగా ఒకవేళ తెలుసో లేదో రాజేందర్ గారికి కోర్టులో ఉన్న విషయాన్ని ఎక్కడ కూడా ప్రస్తావించద్దు. ఈ విషయం కోర్టులో ఉన్నది కాబట్టి నేను దాని గురించి ప్రస్తావించదలుచుకోలేదు. నీకు పాలన ఇచ్చింది నిన్ను ఎన్నుకున్న దానికి ప్రజా సమస్యలు తీర్చాలని, అంతేగాని ఏదో అహంకారంతో అధికారం ఉన్నదని వాళ్ళ మీద దాడి చేస్తా, వీళ్ళ మీద దాడి చేస్తా, కార్యాలయం లేకుండా చేస్తా, ప్రతిపక్ష నాయకులను బుల్డోజర్తో తొక్కుతా అంటే ప్రజలు ఊరుకుంటారా? ఇవన్నీ కూడా గమనిస్తారు నాయనా. ఇది ఇంకా ఇంకా ఇంటెలెక్చువల్ కాన్స్టిట్యున్సీ, చాలా జాగ్రత్తగా మాట్లాడు. ఇప్పటికీ మేము సహనంతో ఓపికతో పడుతున్నాం. ఎవరు ఏం కబ్జా చేసిందో రాబోయే రోజులలో తెలుస్తుంది. నేను దాని జోలికి పోదలుచుకోలేదు. నేను ఒకటే అడుగుతున్నా, ఈరోజు నేనే కాదు, ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా జారీ చేసింది. మీకు కాపీలు అందజేస్తా, లేదంటే చదవమంటే చదువుతా. ధృవీకరణ పత్రాలుగా ఆధార్ కార్డులు ఎవరికి కూడా ఇవ్వొద్దని కేంద్ర ప్రభుత్వం సూచించింది. దేశవ్యాప్తంగా సైబర్ నేరాలు, ఆధార్ కార్డు సమాచారాన్ని దుర్వినియోగం చేస్తున్న ఉదంతాలు ఎక్కువ కావడంతో Ministry of Electronics and Information Technology మంత్రిత్వ శాఖ పలు సూచనలు చేసింది. ఈరోజు మీరు ఇంటింటి సర్వే చేసేదానికి 78 ప్రశ్నలతో పోతే సతమతమై పాపం అధికారులను తిడుతున్నారు. వాళ్ళు సహనం కోల్పోయి అధికారులను దూషిస్తున్నారు. మీరు చేయబట్టి అధికారులు తిట్లు తినవలసి వస్తుంది? మీరు స్ట్రేట్గా చెప్పండి, మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో వాళ్ళ గొల్ల గొల్లమకు ఏమిస్తుండ్రు, మత్స్యకారులకు ఏమిస్తున్నారు, కుల వృత్తుల వాళ్ళకి ఏమిస్తున్నారు, బడ్జెట్ 1,00,000 కోట్లు పెడుతున్నారా లేదా? మరి 7,000 కోట్లు ఎందుకు పెట్టినావు? నేను అనుడు కాదు, బీసీలకు అన్యాయం జరిగిందని మీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డి గారే మొన్న సభలో, ఓబీసీ సభలో మా బీసీలకు అన్యాయం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ మరి ఖచ్చితంగా న్యాయం చేయాలి, దానికి నేను మాట్లాడతాని స్వయంగా అన్యాయం జరుగుతుంటే సీనియర్ నాయకుడు పాప నువ్వు ఒక్కసారి గెలిచిన ఆయన చాలాసార్లు గెలిచిండు, ఆయనే అంటున్నారు. ఆ తీరుగా ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు ప్రజా సమస్యలు అనేక మంది ప్రశ్నిస్తారు, దానికి సమాధానం చెప్పాలి. కానీ ఈ డొంక తిరుగుడు, హౌలా మాటలు, మళ్ళీ ఇతరులనే ఇది చేసుడు, ఎవరు దేనికి అధ్యక్షుడో తెలుసు. అందుకే నేను ఒకటే చెప్తున్నా, ఖచ్చితంగా మేము ప్రతిపక్ష పార్టీగా ప్రజా సమస్యలు తెలుసుకుంటాము, ప్రజలు మాకు వివరిస్తున్నారు. ఇక్కడ మీ ప్రజా వ్యతిరేక చర్యలు ఏ వాడలా ఎక్కడ ఏం జరుగుతుందో వందలాదిగా వస్తున్నారు. దానికి నీకు ఎందుకు అంత వణుకు? పార్టీ కార్యాలయానికి రావద్దా? బుల్డోజర్ పెట్టి తీసేస్తావా? కోర్టులు ఉన్నాక నీకు అధికారం ఉన్నదా? నీకు అధికారం ఇచ్చింది ఇదేనా? ఈరోజు కేవలం బీసీ వర్గాలే కాదు, దళితులు ఈరోజు దళిత బంధు ఏది మీరు ఇస్తాను అంటే 12 లక్షలు ఏవైనా అడిగితే మా శాసనసభ్యుని పైన దాడి చేస్తారు, చెయ్యి కొడతారు. మా మైనార్టీ సోదరులు మైనార్టీ డిక్లరేషన్లో ఉన్నటువంటి అంశాలను అడిగితే వాళ్ళపైన దాడి. అంటే ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళపైన దాడి చేస్తారా? మీకు అధికారం ఇచ్చింది ఇందుకేనా? ఈరోజు మీరు ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలు అన్నీ కూడా ఏ డిక్లరేషన్ ఇచ్చిండ్రో ఆ డిక్లరేషన్ అమలయ్యే వరకు కూడా ఒక బాధ్యత ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ గులాబీ దండుగా, గులాబీ సైనికునిగా ప్రజల పక్షాన పోరాడతాం. మీ అవినీతిని ఎప్పటికప్పుడు ఎండగడతాం. అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి హామీలన్నిటిని కూడా అమలయ్యే వరకు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పుడే వస్తుంటే వార్తలలో చూసిన ఏదో టీవీ ఛానల్ రైతులు కలెక్టర్ పైన ఏదో దాడి చేసిండ్రు.
కొట్టింది.
పాపం ఎంత బాధాకరం అంటే, ఇప్పుడు నేను ఒక దర్గాలో ఒక కార్యక్రమానికి పోయి వస్తుంటే పాపం ఆశా వర్కర్లు ఇంటింటి సర్వే పోతున్నారు. ఏం సర్వే చేస్తున్నట్టు, ఏం సర్వే అన్నా ఏం చెప్పాలి, మనం తిట్ల వర్షం కురిపిస్తున్నారు అన్నారు. ఈరోజు 60 ఏళ్ళ తెలంగాణ ప్రజల కళను నిజం చేసినటువంటి ఒక మహనీయుని, ఒక గొప్ప వ్యక్తిని, తెలంగాణ గాంధీని పట్టుకొని ఇష్టం వచ్చినారు అంటారు. మీకు కేసీఆర్ని మర్పించాలంటే ఆయన కట్టినటువంటి ప్రాజెక్టులు ఇంకో 10 కట్టండి, ఆయన ఇచ్చినటువంటి దళిత బంధుకు ఇంకో 10 రేట్లు ఎక్కువ ఇవ్వండి, బీసీ బంధులు అమలు చేయండి, ఇంకా అనేక కలెక్టర్ కార్యాలయాలు కట్టండి, ఇంకా పరిపాలన బ్రహ్మాండంగా చేయండి, మా ఎన్జిఓస్ కానీ మా ఉద్యోగస్తులు కానీ ఇంకా ఎక్కువ రాయితీలు కల్పించండి, జీతాలు పెంచండి. 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, మేము ఇచ్చిన నోటిఫికేషన్ దానికే సర్టిఫికేట్లు ఇచ్చుకుంటూ ఫోటోలు దిగుతున్నారు. ఈరోజు సిగ్గు లేకుండా మాట్లాడేది ఎవరు, ప్రజా వ్యతిరేక చర్యలు పాల్పడేది ఎవరు అనేది ప్రజలు బాగా గమనిస్తున్నారు. సరే, మా 10 ఏళ్లలో మరి ఎందుకో ఏం కారణమో ఒక 1% తేడా రావచ్చు, మేము ప్రతిపక్షంలో ఉండొచ్చు. కానీ మీ 10 నెలల పాలన చూసే ప్రజలందరూ కూడా చెంపలేసుకుంటున్నారు. మళ్ళా మీకు తిరిగి ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో అధికారం వచ్చే పరిస్థితి లేదు, మళ్ళా మీరు గెలిచే పరిస్థితి లేదని కూడా ప్రజలు భావిస్తున్నారు. అందుకే కాబోలు నిన్న కేటీఆర్ గారు ప్రెస్ మీట్కి వస్తే భారీ ఎత్తున జనం వచ్చిండ్రు. ఒక సదస్సులాగా ప్రెస్ మీట్కే పెద్ద ఎత్తున కార్యకర్తలు కానీ, దారి పొడున ప్రజలు కానీ అడుగుడుగున ఆపి మా ఆటో కార్మికులు మా పొట్టగొట్టిండ్రు అని చెప్తున్నారు. ఇక్కడ ఎలక్ట్రానిక్ అప్లయన్స్ షోరూమ్ వాళ్ళు మా గిరాకీ అయితలేదని చెప్పారు. వ్యాపారవేత్తలు మేము అందరం కూడా మునిగిపోయినామని చెప్పారు. పెన్షనర్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర కలిసి ఒక వినతి పత్రం ఇచ్చిండ్రు, మాకు ఇచ్చినటువంటి పెన్షన్ సక్రమంగా వస్తలేవు, బుద్ధి తక్కువ ఇది ప్రభుత్వాన్ని గెలిపించినాం, వాళ్ళ ఇచ్చినటువంటి మాయ మాటలు నమ్మి మేము ఓట్లు వేసినామని చెప్పిండ్రు. ఈ తీరుగా ఏ వర్గం వాళ్ళు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వాళ్ళు అన్యాయానికి గురైనామని చెప్పి మీ 10 నెలల పాలనలో చెంపలేసుకుంటున్నారు. ఇప్పటికైనా మీరు పాలన పైన దృష్టి సారించి, ప్రజలకు కావలసినటువంటి మౌలిక సదుపాయాల పైన దృష్టి సారించి మీరు ప్రజల మెప్పు పొందాలి తప్ప ప్రతిపక్ష నాయకులపైన దాడులు చేస్తాము, మీ కార్యాలయం కూలగొడతాము అంటే ఎవరు కూడా ఊరుకునే పరిస్థితి లేదు. ఆ సందర్భం ఆ సమయం వచ్చినప్పుడు ప్రజలే బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులకు హెచ్చరిస్తూ తెలియజేసుకుంటాను. Thank you.